ఏం చేయాలి? ఇది ఓపెన్, ఇది పార్కింగ్. అవతల ఏంది రెండు పార్కింగ్, ఆటోలు, ట్రాక్టర్లు, జేసీబీ, మెయిన్ పార్కింగ్. కానీ దానికి ఎవరైతే మాట్లాడుతుందో వాళ్ళు మనం చేస్తున్నాం. ఇది షాపింగ్. మనకి ఏంటి ట్రాఫిక్ ఇదంతా నీట్గా తయారైపోవాలి. ఇది పార్కింగ్. ఏది ఈ షాప్ ఉద్యోగులు పార్కింగ్. ఈ రెండు డోర్లు అయిపోయాయి. ఇక్కడ పార్కింగ్ పెట్టుకుంటుంది. ఇప్పుడు అవతల మూడు ఉన్నాయి కదా, ఆ మూడు కూడా ఈ సీసీ చేసేసి మొత్తం మొత్తం సీసీ చేసేసేసి అక్కడ ఈ జేసీబీలు కానీ ఈ ఫ్లైఓవర్ మీద పెట్టుకున్న బండ్లన్నీ లోపలికి వచ్చేయాలి. ఆటోలు కానీ జేసీబీ కానీ ఏదైనా ఫ్రీ పార్కింగ్, వెయిట్ పార్కింగ్ అనేది మనం చూసే చేస్తాం. ఎందుకంటే రెగ్యులర్గా ఉండే వాళ్ళు కానీ లేదా పాస్ బుక్ లేకపోతే ఏదో రకంగా మెయింటెనెన్స్ ఛార్జ్ ఉంటుంది కదా, ఆ మెయింటెనెన్స్ ఛార్జ్ కోసం పాసు వాళ్ళు ఆ పాసు లోపల పెట్టి మెయింటెనెన్స్ ఛార్జ్. ఇది పార్కింగ్, ఇది కూరగాయల మార్కెట్. దానికి ఏం కావాలా? మీకు పైసలు మీద ట్వెల్వ్ అది కరెక్ట్గా మారుతారు, డిలే మాత్రం చేయకూడదు. మాకు ఇది విత్ ఇన్ విత్ ఇన్ డేస్లో అయిపోవాలి. ఎన్ని డేస్లో టార్గెట్ పెట్టుకుంటే పెట్టుకోలేదు, డేస్లోనే చేయాలి. దీనికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మధ్యలో అయిపోయింది.
ఫిఫ్టీ పర్సెంట్ ఇటు ఫిఫ్టీ పర్సెంట్ దాన్ని అక్కడ క్లోజ్ చేసింది.
పార్కింగ్
లేదంటే ఇప్పుడు ఇచ్చింది ఫిఫ్టీ పర్సెంట్ ఆ పని చేస్తుంది.
ఈ
దాని కింద మేము కలెక్టర్తో మాట్లాడి, సార్ మేము మాట్లాడి దాని కింద తయారు చేసామంటే రెండు సీసీ, రెండు సర్వీస్ రోడ్లు, దీని కింద సీసీ టైల్స్ ఎంత ఇస్తుందో చూసుకోవాలి. ఒక ఎస్టిమేషన్ దాన్ని బట్టి
వద్దని కూడా నాకు చెప్పారు. సో హండ్రెడ్ పర్సెంట్ ఆయన చాలా స్పీడ్ గా ఫాలో చేస్తూ ఏమైనా ఉంటే అది టెక్నికల్ శాంక్షన్ కావచ్చు, అది కాంట్రాక్ట్ చేయడం కావచ్చు, అవన్నీ కూడా మేము ఫాలో అప్ చేసి ఇమీడియట్ గా కూడా ఫాస్ట్ గా చేయడం జరిగింది. సో మనకి ఇప్పుడు రన్నింగ్ లో వస్తారు. ఇప్పుడు డెవలప్మెంట్ అనేది బాగా మంచి టైం కాబట్టి డెవలప్మెంట్ కూడా ఫాస్ట్ గా చేయాలి. మన ఎమ్మెల్యే గారు కూడా పూర్తి సపోర్ట్ ఇచ్చారు కాబట్టి చాలా ఫాస్ట్ గా ఈ వర్క్ కంప్లీట్ చేసి అందరికి కూడా.
ఈరోజు miryalaguda miryalaguda టౌన్లో యొక్క వాతావరణాన్ని మార్చాలనే ఉద్దేశంతో ఒక గొప్ప నిర్ణయం కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, నేను, డిఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు నలుగురం కూర్చొని మనం ఏదైతే టౌన్లో ఉందో ఈ ఫ్లైఓవర్ కింద దగ్గర దగ్గర సుమారు ఇటు ఒక ఆరు కానాలు, అటు ఒక ఆరు కానాలు, అంటే పన్నెండు కానాలు ఉన్నాయి. గతంలో ఈ కానాలలో జేసీబీలు, డీసీఎంలు, బొలోరో ఆటోలు ఉండేవి, వాళ్ళు ఉపయోగించుకునేవాళ్ళు. కొంత మన కరోనా టైంలో కూరగాయల మార్కెట్ వాళ్ళు కూడా కొద్దిగా ఉపయోగించుకున్నారు. తర్వాత రాను రాను దీన్ని ఏదో డెవలప్ చేయాలని గత ప్రభుత్వం ఏదో దీన్ని చేయాలని మొదలుపెట్టి దీన్ని మధ్యలోనే వదిలేశారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా దీన్ని పట్టించుకున్న నాదుడు ఎవరు లేకుండా పోయింది. మనకు ఈ ఫ్లైఓవర్ కింద రెండు పక్కల సర్వీస్ రోడ్లు ఉన్నాయి. మనకు ఈ సెంటర్లో నుంచి పోయే ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకుండా మార్కెట్లో కానీ మన మెయిన్ రోడ్ కాకపోతే కానీ ఉన్న ఫ్రూట్ ఫ్రూట్ మార్కెట్ కావచ్చు, స్వీట్ బండ్లు కావచ్చు, లేకపోతే కూరగాయల బండ్లు కావచ్చు, వాళ్ళకి ఒక అధునాతనిక పరిస్థితులు ఇక్కడ తీసుకొచ్చేసి వీలున్నంత వరకు కొంతమందినన్నా ఇది డైవర్షన్ చేసి ఒక miryalagudaలో డెవలప్మెంట్లో భాగంగా రావాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకుని ఈరోజు ఇక్కడికి వచ్చి సబ్ కలెక్టర్ గారు, నేను, డిఎస్పీ గారు, కమిషనర్ గారు మీటింగ్ చేయడం జరిగింది. దీన్ని మనం ఎట్లా ఉపయోగించుకోవాలా, ఏ రకంగా ఉపయోగించుకుంటే ప్రజలకు ఉపయోగపడుతుంది, ఆ ప్రజల్లో భాగంగా miryalaguda డెవలప్మెంట్లో భాగంగా చేయాలనే ఉద్దేశంతో ఒక మూడు కానాలని డీసీఎంకి, జేసీబీలకి, బొలెరోలకి ఇచ్చేసి మిగతా మూడు కానాలలో ఒక కానా అఫీషియల్గా అంటే ఒక ఏసీ గీసీ అనే టైప్లోనే మొత్తం నీట్గా చేసి ఒక దాంట్లో కూరగాయల మార్కెట్, ఒక దాంట్లో ఫ్రూట్ మార్కెట్, రాబోయే పరిస్థితులకు అనుగుణంగా ఎట్లా ఉంటే ఇన్ ఫ్యూచర్లో కూడా పనికొచ్చే విధంగా వాటిని అధునాతిక పరిస్థితులు తెచ్చే విధంగా ఉండాలనే ఉద్దేశంతో దీన్ని సబ్ కలెక్టర్ గారు నేను ఒక ప్రిస్టేజ్గా తీసుకొని దీన్ని టౌన్ డెవలప్మెంట్లో భాగంగా టౌన్లో కానీ కూడా ట్రాఫిక్ అంతరాయం రాకుండా వాళ్ళకి కొంతమంది డైవర్ట్ చేయాలా, వాళ్ళని ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం ఆల్టర్నేటివ్ కూడా వాళ్ళకి ఏదో రకంగా చూపించాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఇక్కడికి ఈ పరిస్థితులకు వచ్చినాం. అలాగే ఇప్పుడు బస్ స్టాండ్కి ఎదురు కూడా వాళ్ళు అడగంగానే ముప్పై రెండు షాపుల వాళ్ళు కూడా కొద్దిగా వెనక్కి జరగాల, మనకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, వాళ్ళు ఎమ్మటే దాన్ని కూడా పాపం ఎంత కాస్ట్లీ ప్లేస్ అయినా వాళ్ళు కూడా వదిలేసేసేసి ఒక ఐదు అడుగులు మేము వెనక్కి వెళ్తామని చెప్పి స్వచ్ఛందంగా వాళ్ళు కూడా పాపం ఐదు అడుగులు వెనక్కి ట్రాఫిక్ కానీ దేనికి ఇబ్బంది రాకుండా ఒక miryalaguda వాతావరణం సమ్ చేంజ్ అవ్వాలనే ఉద్దేశంతో మాకు ఇచ్చిన ఈ ఈ నా కాల పరిమితులు ఏదో ఒక డెవలప్మెంట్ అవ్వబడాలనే ఉద్దేశంతో మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. అలాగే ఈరోజు మనం మేము అసెంబ్లీలో కూడా మాట్లాడాం. దాన్ని ఏదో కరెంటు దాని గురించి ఏదో మాట్లాడితే గత గత పార్టీ వాళ్ళు ఏదో దాన్ని దుష్ప్రచారం చేస్తున్నారు. మేము అడిగింది అది రెండు ఫీడర్లు తీసుకోమంటున్నాం. ఎందుకనంటే miryalaguda అనేది కమర్షియల్ ఏరియా, రైస్ మిల్స్ ఉన్నాయి, ప్లస్ ఇటు రైతులు షాపింగ్ వాళ్ళు హౌసెస్ ఉన్నాయి. ఈ రెండింటికి ఇబ్బంది రాకుండా ఉందనేది మాకు పెద్దగా వా వాంటింగ్ ఉంది కాబట్టి కరెంటు రెండు ఫీడర్లు ఇస్తే ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో చెప్పింది తప్ప ఏ రోజు ఏ రైతు వచ్చో లేకపోతే ఏ షాప్ వాడు వచ్చో ఏ ప్రజలు వచ్చో రోడ్డు ఎక్కి మాకు కరెంటు రాలేదన్న దాఖలా మీరు ఈ సంవత్సరంలో ఎప్పుడు చూసి ఉంటారు. అది రాకుండా అది లేకుండా ఉండగానే కరెంటు పోయిందని ఆయన ఒప్పుకుంటుండు. కరెంటు ఏ ఏ రైతులు వచ్చి రోడ్డు ఎక్కిరా కరెంటు పోయిందని ఏ రైతు ఎక్కలేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఏం పని బాటలేక ఏదో దుష్ప్రచారం చేయాలనే ఉద్దేశంతో చేస్తారు తప్ప నేను ఇన్ని ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఇబ్బంది రాకూడదు, కరెంటు విషయంలో కానీ ఏ విషయంలో ఇబ్బంది రాకూడదు. miryalaguda డెవలప్మెంట్ అందరం భాగస్వామ్యం కావాలా. కరెంటు దాని గురించి ఏదో మాట్లాడితే గత గత పార్టీ వాళ్ళు ఏదో దాన్ని దుష్ప్రచారం చేస్తున్నారు. మేము అడిగింది అది రెండు ఫీడర్లు తీసుకోమంటున్నాం. ఎందుకనంటే miryalaguda అనేది కమర్షియల్ ఏరియా, రైస్ మిల్స్ ఉన్నాయి, ప్లస్ ఇటు రైతులు షాపింగ్ వాళ్ళు హౌసెస్ ఉన్నాయి. ఈ రెండింటికి ఇబ్బంది రాకుండా ఉందనేది మాకు పెద్దగా వా వాంటింగ్ ఉంది కాబట్టి కరెంటు రెండు ఫీడర్లు ఇస్తే ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో చెప్పాను తప్ప ఏ రోజు ఏ రైతు వచ్చో లేకపోతే ఏ షాప్ వాడు వచ్చో ఏ ప్రజలు వచ్చో రోడ్డు ఎక్కి మాకు కరెంటు రాలేదన్న దాఖలా మీరు ఈ సంవత్సరంలో ఎప్పుడు చూసి ఉంటారు. అది రాకుండా అది లేకుండా ఉండగానే కరెంటు పోయిందని ఆయన ఒప్పుకుంటుండు. కరెంటు ఏ ఏ రైతులు వచ్చి రోడ్డు ఎక్కిరా కరెంటు పోయిందని ఏ రైతు ఎక్కలేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఏం పని బాటలేక ఏదో దుష్ప్రచారం చేయాలనే ఉద్దేశంతో చేస్తారు తప్ప నేను ఇన్ని ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఇబ్బంది రాకూడదు, కరెంటు విషయంలో కానీ ఏ విషయంలో ఇబ్బంది రాకూడదు. miryalaguda డెవలప్మెంట్ అందరం భాగస్వామ్యం కావాలా. పార్టీలకు అతీతంగా వచ్చి కలిసిమెలిసి పనిచేస్తే ఇంకా డెవలప్ అయితే కానీ మనం ఏదో దాన్ని ఆయన చేస్తే ఆయన టైంలో చేశారు ఈ టైంలో చేశారు. అందరు కలిసి రండి, మీ అందరి యొక్క అనుభవాలని మీ యొక్క ఆదరణని కూడా తీసుకుని మేము టౌన్ డెవలప్మెంట్లో ఉంటాం తప్ప మా సొంతాన్ని చేసి మా పేరు బ్రాండ్ రావాలని ఎప్పుడు కోరుకోము మేము. దయచేసి మిగతా పార్టీ వాళ్ళకి కానీ మేము అందరికీ చెప్తున్నాం, కలిసి రండి, అందరం కలిసిమెలిసి పనిచేద్దాం. miryalaguda సాగర్ రోడ్డు, ఎందుకంటే మన అదృష్టం ఏదో కానీ ఒక సాగర్ రోడ్డు రౌండ్ కాడి నుంచి మనకు రైల్వే స్టేషన్ గేట్ దాకా మెయిన్ రోడ్డు ఒకటే ఉంది కాబట్టి అన్ని ఈ రోడ్లోనే అన్ని దుకాణాలు, షాపులు, అందరూ కూరగాయల మార్కెట్, పండ్ల మార్కెట్, స్వీట్ కోళ్ళు, బ్యాంకులు, ఫైనాన్స్ కంపెనీలు, అన్ని గుట్టల షాపులు, షాపింగ్ మాల్స్ అన్ని ఒకే లైన్లో ఉన్నాయి కాబట్టి మనకు ట్రాఫిక్ కొద్దిగా అంతరాయం ఉంది. కాబట్టి గతంలో ఉన్న పరిస్థితులని ఆలోచించకుండా ఇప్పుడు మనం డెవలప్ అవుతున్న దాంట్లో ఆలోచించి ప్రజలు కూడా, షాప్ వాళ్ళు కానీ ప్రజలు కానీ పూర్తిగా దానికి సహకరించండి. ఏదైతే తోపుడు బళ్ళు కానీ వాళ్ళు కూడా మేము మిమ్మల్ని కడుపుకొట్టాలనో లేకపోతే ఏదో మీరు అందరూ నాకు ఓట్లేసి గెలిపించిన వాళ్ళే, మీకు దయచేసి నేను ఒకటే చెప్తున్నా, మమ్మల్ని అపార్థం చేసుకోబాకండి. మీరు దయచేసి మనకు గతంలో ముప్పై సంవత్సరాలకు ఉన్న పరిస్థితి ఇప్పుడు miryalagudaలో లేదు. మనం అప్పుడు ఉన్న యాభై అరవై వేల మంది ఉండేవాళ్ళు, ఈరోజు సుమారు దగ్గర దగ్గర రెండు లక్షల మంది ప్రజలు నివసిస్తున్నారు. కాబట్టి చుట్టుపక్కల నుంచి రోజుకి ముప్పై నలభై వేల మంది మనకు రోజు రన్నింగ్ ఫ్లోటింగ్ ఉంది. కాబట్టి దానికి అనుగుణంగా ప్రైవేట్ హాస్పిటల్స్ దగ్గర కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కానీ, కూరగాయల మార్కెట్ కానీ, లేకపోతే మెయిన్ రోడ్డు కానీ ఏయైనా మనకి ఇబ్బంది రాకుండా, ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము ఈ నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఈ నిర్ణయాలకు మీరు పూర్తిగా సహకరించి మద్దతు తెలపాలి కానీ దీన్ని వేరే రకంగా ఎవరు భావించద్దు. అలాగే miryalaguda మున్సిపాలిటీ అనేది గ్రేడ్ వన్గానే ఉన్నది, దాన్ని స్పెషల్ గ్రేడ్ చేయాలని కూడా మన అసెంబ్లీలో మాట్లాడాం. ఈ స్పెషల్ గ్రేడ్ కూడా వస్తే మనకి ఏదో ట్యాక్సీలు పెరుగుతున్నా లేదో అనుకోవద్దు. దయచేసి మనందరం ప్రభుత్వం నుంచి ఎంతవరకు రావాలా, ప్రభుత్వం నుంచి ఫండ్స్ తీసుకొచ్చి మనం టౌన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలనే భాగంలోనే మేము నలుగురు డిపార్ట్మెంట్ వాళ్ళం, ఇటు సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, నేను, ఇటు మున్సిపల్ కమిషనర్ గారు అందరం ప్రయత్నిస్తున్నాం. మేము మా ప్రయత్నానికి మీరు మద్దతు తెలిపి ఈ దీంట్లో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎట్టి పరిస్థితుల్లో వీలున్నంత తొందరలోనే ఇది సబ్ కలెక్టర్ గారు ఒక ఛాలెంజ్గా తీసుకుని పనిచేయబోతున్నారు. ఇది రెండు నెలల్లోనే ఎండాకాలం లోపే దీన్ని పూర్తి చేసి దీన్ని మనం ఒక అత్యాధునికంగా ఉండే రోడ్డు లైట్స్ కానీ, ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ అన్ని సీసీ కెమెరాలతో సహా ఈ రెండు మూడు నెలల్లోనే చేయాలని మేము ఒక పకడ్బందీగా వెళ్తున్నాం. దీనికి పూర్తిగా మద్దతు ఇవ్వండి. అలాగే స్వచ్ఛంద సంస్థలు కానీ దీనికి ఏదన్నా వాళ్ళు ఉండే వీలున్నంత వరకు ఎవరన్నా సేవలు అందించే వాళ్ళు కానీ, లేదంటే ఎవరైనా సహాయ సహకారాలు అందించే వాళ్ళు కూడా మీరందరూ రండి, కలిసి మంచి పనిచేద్దాం. miryalagudaలో డెవలప్మెంట్ భాగంలో అందరూ పాలు పంచుకున్నాం. ముఖ్యంగా ఒక విషయం చెప్తున్నా నేను, మన మున్సిపాలిటీలో ఫండ్స్ మనందరం ట్యాక్స్ కట్టిన ఫండ్స్ రిలీజ్ అయ్యింది, అదొకటి గమనంలో పెట్టుకోండి. మున్సిపల్ కమిషనర్ పోలీసు వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని తప్పుగా అర్థం చేసుకోబాకండి. ఇదంతా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ప్రభుత్వంలో భాగస్వాములకు వాళ్ళందరూ పనిచేస్తున్నారు, మేమందరం పనిచేస్తున్నాం. మీరు వీలున్నంత వరకు ఇరవై ఐదవ తారీఖు కల్లా పూర్తి ట్యాక్సులు కట్టి మన miryalaguda Telangana రాష్ట్రంలోనే హండ్రెడ్ పర్సెంట్ కట్టినారు, miryalaguda మున్సిపాలిటీలో ప్రజలందరూ కలిసిమెలిసి పనిచేస్తున్నారు అనే ఒక భావన రావాలనే ఉద్దేశంతోనే ఈ పిలిపిస్తున్నాం. దయచేసి మున్సిపల్ వాళ్ళని ఎవరు తప్పుగా అనుకోకుండా మీరందరూ కమిటీగా ప్రభుత్వం నుంచి వస్తున్నాయి కాబట్టి దయచేసి ఎవరిని ఎవరుగా సొంత నిర్ణయాలు తీసుకోవట్లేదు, అందరూ కలిసిమెలిసి నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాబట్టి మున్సిపాలిటీని అతి త్వరలోనే మనకున్న నాకున్న ఈ మూడు సంవత్సరాలలో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని పూర్తిగా డెవలప్ చేసే విధంగా పనిచేస్తానని మీ అందరికీ మనస్ఫూర్తిగా చెబుతూ ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే నాకు రాక రాక మొన్ననే త్రీ డేస్ బ్యాక్ నాకు అసెంబ్లీలో రాక రాక అవకాశం వచ్చింది. miryalaguda ప్రజలందరూ పూర్తిగా సహకరించి నాకు యాభై వేల మెజార్టీ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తూ ఇక్కడి నుంచి మనం చేసే పనులలో అన్నింటిలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎట్టి పరిస్థితులు మిర్యాల డెవలప్మెంట్లో ఒక సంవత్సరంలోనే మార్పు దిశగా ప్రయాణించే విధంగా మనందరం కలిసిమెలిసి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. దీంట్లో ముఖ్యంగా మీడియా వాళ్ళు ప్లస్ ప్రజాప్రతినిధులు ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరూ పూర్తిగా దీనికి సహకరించి ఈ ఫ్లైఓవర్ కింద మనం ఏదైతే డెవలప్ చేయబోతున్నామో అందరూ మీడియా వాళ్ళు ముఖ్యంగా మీరు, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు వార్త చేసుకునేవాళ్ళు కాబట్టి ఇక్కడే ఉన్నారు కాబట్టి మీడియా మిత్రులారా మీకు అందరికీ చేతులైతే దండం పెడుతున్నా, ఇది ప్రతి ఇంటికి చేరే విధంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీంట్లో ముఖ్యంగా మీదే భాగస్వాములు కావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.